నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వసంత్. ఈరోజు మనం యూపీఎస్సీ నుండి వచ్చిన ఒక అద్భుతమైన మరియు ప్రోత్సాహకరమైన ముందడుగు గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే pratibha setu. Pratibha setu కార్యక్రమం మీలో చాలామంది సివిల్ సర్వీసెస్, ఇంజనీరింగ్ సర్వీసెస్ వంటి కఠినమైన యూపీఎస్సీ పరీక్షలకు ఎంతో శ్రద్ధగా, నిస్వార్థంగా ప్రిపేర్ అవుతున్నారు. కొన్నిసార్లు చివరి మెరిట్ లిస్ట్లో చోటు దక్కించుకోలేకపోయినా మీరు అపారమైన జ్ఞానాన్ని, కష్టపడే తత్వాన్ని, అద్భుతమైన విశ్లేషణాత్మక నైపుణ్యాలను కలిగి ఉంటారు. మీ కలలు అక్కడితో ఆగిపోకూడదు కదా? అవును, ఆగిపోకూడదు. సరిగ్గా ఈ ఆలోచనతోనే యూపీఎస్సీ pratibha setu అనే వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇది గతంలో ఉన్న పబ్లిక్ డిస్క్లోజర్ స్కీమ్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి మెరుగైన, విస్తృతమైన రూపం అనుకోవచ్చు దీనికి. ఇక pratibha setu అంటే ఏంటి? pratibha setu అంటే ప్రతిభకు వారధి. దీని పూర్తి పేరు Professional Resource and Talent Integration Bridge for Hiring Aspirants. పేరులోనే స్పష్టంగా ఉంది కదా. ఇది యూపీఎస్సీ నిర్వహించే వివిధ పరీక్షలలో వ్రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూ రెండింటిలోనూ అద్భుతంగా రాణించి, కానీ దురదృష్టవశాత్తు చివరి ఎంపికలో చోటు దక్కించుకోలేని ప్రతిభావంతులైన అభ్యర్థులను గురించి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ఉద్దేశించిన కార్యక్రమం ఇది. ఇది మీకు ఎలా ఉపయోగపడుతుంది? మీరు యూపీఎస్సీ పరీక్షల కోసం ఎన్నో సంవత్సరాలు కష్టపడి చదివి జ్ఞానాన్ని సంపాదించుకున్నారు. మీలో సవాళ్లను ఎదుర్కొనే సామర్థ్యం, సమస్యలను పరిష్కరించే నైపుణ్యం మరియు నిబద్ధత ఉన్నాయి. pratibha setu మీ ప్రతిభను గుర్తించి కార్పొరేట్ కంపెనీలు, ప్రభుత్వ సంస్థలు, స్వయం ప్రతిపత్తి సంస్థలు వంటి వాటికి పరిచయం చేస్తుంది. మీకు సివిల్ సర్వీసెస్ కాకుండా ఇతర ఉన్నత స్థాయి ఉద్యోగాల్లో స్థిరపడటానికి ఇది ఒక రెండో ద్వారం లాంటిది. మీరు ప్రత్యేకంగా అప్లై చేయకుండానే మీ వివరాలు ఆసక్తి గల కంపెనీలకు అందుబాటులోకి వస్తాయి. యూపీఎస్సీ మీ వివరాలను వెరిఫై చేసి ఇస్తుంది కాబట్టి కంపెనీలకు మీపై మరింత నమ్మకం ఉంటుంది. సివిల్స్ మాత్రమే కాకుండా ఇంజనీరింగ్, ఆర్థిక సేవలు, సైంటిఫిక్ వంటి అనేక రంగాలలో మీ నైపుణ్యాలకు సరిపోయే ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. అసలు pratibha setu ఎలా పనిచేస్తుంది? మీరు యూపీఎస్సీ పరీక్షలకు దరఖాస్తు చేసుకునేటప్పుడు మీరు పబ్లిక్ డిస్క్లోజర్ స్కీమ్లో మీ వివరాలను పంచుకోవడానికి సమ్మతి తెలియజేస్తారు కదా. మీరు పరీక్షల్లో రాణించినప్పుడు వ్రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూలలో ఉత్తీర్ణత సాధించి చివరి జాబితాలో లేకపోయినా మీ పేరు pratibha setu డేటాబేస్లో చేర్చబడుతుంది. వివిధ ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు ఈ pratibha setu పోర్టల్లో నమోదు చేసుకుంటాయి. వారికి మీలాంటి ప్రతిభావంతులైన అభ్యర్థుల వివరాలు అందుబాటులో ఉంటాయి. వారు తమ అవసరాలకు తగ్గట్టుగా మిమ్మల్ని సంప్రదించి ఇంటర్వ్యూలు నిర్వహించి ఉద్యోగాలు ఆఫర్ చేస్తారు.
ఇది కేవలం ఒక పరీక్ష కాదు, మీ నైపుణ్యాల నిరూపణ. యూపీఎస్సీ పరీక్ష అనేది కేవలం ఒక ప్రభుత్వ ఉద్యోగం కోసం మాత్రమే కాదు, అది మీ సామర్థ్యాలను, జ్ఞానాన్ని మరియు వ్యక్తిత్వాన్ని పరీక్షించే ఒక గొప్ప వేదిక. ఈ పరీక్షల కోసం మీరు చేసే కృషి, పట్టుదల, మీరు పొందే జ్ఞానం అపారమైనది. pratibha setu వంటి కార్యక్రమాలు ఈ కృషిని వృధా కానివ్వకుండా చూస్తాయి. కాబట్టి ఆస్పిరెంట్స్, నిరాశ చెందకండి. మీరు చేసిన కృషి ఎప్పటికీ వృధా కాదు. యూపీఎస్సీ pratibha setu ద్వారా మీలాంటి ప్రతిభావంతులకు కొత్త అవకాశాలు తలుపులు తెరుస్తోంది. మీ నైపుణ్యాలను, మీ జ్ఞానాన్ని నమ్మండి. అవకాశాలు మిమ్మల్ని వరిస్తాయి. All the best. జై హింద్.